సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ బీజేపీ కార్యాలయంలో విలేకరుల సమావేశం. ఎంపీ బీబీ పాటిల్ ఎన్నిక చెల్లదంటూ హైకోర్టులో వేసిన పిటిషన్ డిస్మిస్. శుక్రవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎంపీ ఎన్నికల్లో జహీరాబాద్ ఎంపీ బీబీ పాటిల్ ఎన్నిక చెల్లదంటూ ఎంపీ బీబీ పాటిల్ ఎన్నికల కమిషన్కు సమర్పించిన అఫిడవిట్లో తనపై నమోదైన క్రిమినల్ కేసుల వివరాలను వెల్లడించలేదని, ఎన్నికల కమిషన్ నిబంధనలు పాటించనందున ఎన్నికల రద్దు చేయాలని అప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన ఎంపీ అభ్యర్థి మదన్ మోహన్ వేసిన కేసును హైకోర్టు తాజాగా కొట్టివేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని బీజేపీ నాయకులు మీడియాకు వెల్లడించారు.
మన భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిక్లేర్ చేసినటువంటి ఎంపీ క్యాండిడేట్ పైన ఉన్నటువంటి ఎలక్షన్ కేసు రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం లోపల అయిన ఎలక్షన్స్ బాబతు అప్పటి candidate Congress party candidate Madan Mohan Rao మన గెలిచినటువంటి అభ్యర్థి బీబీ పాటిల్ గారి పైన ఒక కేసు ఫైల్ చేశారు, ఎలక్షన్ పిటిషన్. ఏంటనంటే ఆయన నామినేషన్ వేసేటప్పుడు అఫిడవిట్ లోపల ఆయన పైన ఉన్నటువంటి పెండింగ్ కేసులు, అంటే ఏవైతే క్రిమినల్ కేసులు రిజిస్టర్ అయినాయో అవి ఏవి కూడా డిక్లేర్ చేయలేదు.
వీళ్ళైతే అన్ని వాళ్ళు అదే వాళ్ళు
అదేవిధంగా కొన్ని కేసుల లోపల ఆయనకు శిక్ష పడింది కాబట్టి ఆ శిక్ష పడినటువంటి కేసులు కూడా డిక్లేర్ చేయలేదు. అందుకని చెప్పేసి ఆయన ఎలక్షన్ చెల్లదు అని చెప్పేసి అప్పటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మదన్ మోహన్ రావు ఒక కేసు ఫైల్ చేసిండు హైకోర్టు లోపల. దానికి సంబంధించి మొత్తం విచారణలు అన్నీ చేసిన తర్వాత ఆ కేసు నంబర్ వచ్చేసి election petition number thirty four of two thousand nineteen, election petition ముప్పై నాలుగు బై రెండు వందల పంతొమ్మిది. దాని లోపల ఈయన పైన ఎటువంటి కేసులు కూడా రిజిస్టర్ కాలేదు. వాళ్ళు ఏదైతే రిజిస్టర్ అయినాయి అని చెప్పేసి ప్రూవ్ చేయడానికి ఏవైతే పేపర్స్ వేసిండ్రో అవన్నీ కూడా అబద్ధపు కాగితాలు అని చెప్పేసి కోర్టు నిర్ధారణకు వచ్చి ఆయన వేసినటువంటి మదన్ మోహన్ రావు గారు వేసినటువంటి కేసును ఇవాళ డిస్మిస్ చేయడం జరిగింది. సో దీన్ని బట్టి అర్థం ఏమవుతున్నదని అంటే మంచికైనా చెడకైనా ఎట్లన్నా చేసి బై హుక్ are crook మేం గెలవాలి, మాది రాజ్యం ఉండాలనేది తప్పిస్తే మంచి కోసం ఎప్పుడు కూడా వాళ్ళు కొట్లాడలేదు. ఇవాళ కూడా వాళ్ళు కొట్లాడరు. ఇవాళ కూడా అట్లాంటి తొండి పంచాయతీలు పెట్టుకొని ఇప్పుడు ఐదు సంవత్సరాలు కొట్లాడినరు. ఐదు సంవత్సరాల తర్వాత కూడా హైకోర్టు వాళ్ళు వేసినటువంటి కేసును డిస్మిస్ చేసింది. సో ఇప్పుడు కూడా ముందర ఆయన మంచి కోసమే కొట్లాడతాడు. ఆయన మీద ఎటువంటి క్రిమినల్ కేసులు లేవు, అది ఆల్రెడీ కోర్టు నిర్ధారించింది.
ఇప్పుడు కూడా మళ్ళీ ఇరవై రెండవ తారీఖు నాడు ఆయన నామినేషన్ వేస్తున్నారు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి. ఇప్పుడు ఒకటే ఒకటి, నరేంద్ర మోడీ మోదీ గారి అభివృద్ధి పథకాలు, తాను చేస్తున్నటువంటి అభివృద్ధి, దేశానికి ఉన్నటువంటి రక్షణ కవచం ఏదైతే తయారు చేసి పెట్టిండో దాని మీద ప్రజలందరికీ ఉన్నటువంటి నమ్మకం ద్వారా అట్లాంటి వ్యక్తులకు సపోర్ట్ చేయడానికి మంచి వ్యక్తులు కావాలి కాబట్టి బీబీ పాటిల్ గారికి టికెట్ ఇచ్చిండ్రు. వాళ్ళు ఇప్పుడు మళ్ళా ఈ ఎలక్షన్స్ లోపల కాంటెస్ట్ చేస్తున్నారు. మేమందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాము. మంచి ఎప్పటికైనా విజయం సాధిస్తుంది. ఇప్పుడు కూడా ఆయన విజయపథంలో నడుస్తున్నారు, విజయం సాధిస్తారు.
న్యాయం మెయిన్ ఏంటంటే న్యాయం గెలిచింది. అన్యాయంగా వాళ్ళు పెట్టిన కేసు ఫార్స్ కేసుని ఫార్స్ కేసుని కోర్టు డిస్మిస్ చేసింది, తిరస్కరించింది.
అన్యాయంపై న్యాయం. తిరస్కరించింది.
వాస్తవానికి క్రిమినల్ కేసులు లేవు ఆయన మీద, ఏం లేవు. కానీ క్రిమినల్ కేసులు ఉన్నట్టు సృష్టించారు, ఫేక్ డాక్యుమెంట్ సృష్టించారు.
మేము ఛాయ్ కింద తాగిపిస్తారా?
మొత్తం వేసుకో, రౌండ్ వేస్తాను.
శివాజీ
వేసుకుందాం.
ఏం లేదు, కేసు గురించి.